ప్రపంచ దేశాల వారిని తీసుకుంటే 90 సంవత్సరాల వయసులో కూడా కార్ డ్రైవ్ చేసుకుంటున్నారు. భార్యాభర్తలు ఇంటి పనిని వాళ్ళిద్దరే చేసుకుంటారు, పని మనుషులు లేకుండా. గార్డెన్ కట్ చేసుకుంటారు, హాయిగా తింటూ తిరుగుతూ జీవనం సాగించగలుగుతున్నారు. మరి అంత మంచి అలవాట్లు ఏమున్నాయి వాళ్ళకని చూస్తే 3-4 మంచి అలవాట్లు ఉన్నాయండి Foreigners. అవేంటో తెలుసండి? రోజులో డిన్నర్ని ప్రధానంగా బిఫోర్ 6 తినేస్తారు. ఎక్కువ భాగం 6, 6:30 లోపు డిన్నర్ అయిపోతుంది ప్రపంచ దేశాల వారికి, ఎర్లీ డిన్నర్. రెండో మంచి అలవాటు, రోజు 8-9 గంటలు నిద్రపోతారు. మూడో మంచి అలవాటు, ప్రతిరోజు గంట గంటన్నరన్నా సరే జిమ్ కానీ వాకింగ్ కానీ ఎక్సర్సైజులు కానీ ఏదో ఒక వ్యాయామం చేస్తారు. 90% జనాలు, 80% జనాలు వ్యాయామానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. నాలుగవ మంచి అలవాటు, 40% 50% అన్నా సాలడ్స్ కానీ జ్యూసులు కానీ ఫ్రూట్స్ కానీ నట్స్ కానీ ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువగా తింటారు. ఉడికినవి తిన్నా పైన ఉప్పు చల్లుకుని తింటారు. అందుకని ఇలాంటి ఆహార నియమాలు 4 పాటించటం వల్ల వాళ్ళకి ఆయుష్ ఎక్కువ ఉంటున్నది, ఆరోగ్యం ఎక్కువ ఉంటున్నది, ముసలితనంలో కూడా యాక్టివ్గా యంగగా పనిచేసుకోగలుగుతున్నారు. మరి మనం కూడా ఇలాంటి మంచి అలవాట్లు మార్చుకుంటే ఎంత బాగుంటుంది జీవితం, ఆలోచించండి.